Tamil star hero Arya, comedy hero Santhanam చాలా కాలంగా మంచి స్నేహితులు. కష్టకాలంలో ఒకరికోసం ఒకరు నిలబడేంత మంచి స్నేహితులు. అయితే Arya అగ్రెసివ్ స్వభావం కారణంగా తాను చాలాసార్లు చిక్కులు ఎదుర్కొన్నానని Santhanam చెప్పారు. Arya కారణంగా అనూహ్యంగా తన సొంత ఇల్లు కూల్చుకునే వరకు వెళ్ళిందని చెప్పాడు. పూర్తి వివరాల్లోకి వెళితే, Santhanam ఇంతకుముందు ఒక ఇంటిని కొనుగోలు చేశాడు. కానీ ఆ ఇంటిని Arya కూలగొట్టించాడు. నిజానికి ఆ ఇంటిని కొనుగోలు చేసిన అనంతరం దానిని రిపేర్లు చేయించి దిగాలనుకున్నారు. ఇంట్లో గృహప్రవేశం చేయక ముందే తన భార్య, అమ్మ ఇద్దరూ ప్రతి శుక్రవారం వచ్చి పూజా కార్యక్రమాలు చేసి వెళ్లేవారు. ఇది తమ కొత్త ఇల్లు అని తెగ మురిసిపోయేవారు. కానీ వన్ ఫైన్ డే వారు పూజ కోసం శుక్రవారం నాడు ఆ చోటికి వచ్చి ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. దానికి కారణం అక్కడ ఇల్లు లేదు. పైగా శుభ్రంగా క్లీన్ చేసిన ఒక ఖాళీ స్థలం కనిపించింది. ఇది చూసేప్పటికి నిజంగానే వారంతా షాక్కి గురయ్యారు. అంతకుముందు ఏం జరిగింది అంటే, Santhanam తన ఇంటి పునర్నిర్మాణం గురించి ప్లాన్ చేస్తుండగా Arya వచ్చి దానిని పడగొట్టాలని సూచించాడు. ఒక గంటలోనే ఇల్లు పడగొట్టడంలో స్పెషలిస్ట్ అక్కడికి వచ్చాడు. 4 రోజుల్లోనే అక్కడ ఇల్లు లేకుండా చేశాడు. అది చూసి Santhanam కూడా షాక్ తిన్నాడు. ఐదో రోజుకు మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఖాళీ స్థలం దర్శనమిచ్చింది. ఆ తర్వాత ఆ స్థలం వద్దకు వచ్చిన Santhanam తల్లి, భార్య ఇది తమ ఇల్లు ఉండే చోటు కాదనుకుని పక్క వీధుల్లో వెతకడం ప్రారంభించారు. దానికి కారణం ఇల్లు కూలగొడుతున్నట్టు తన సతీమణికి కాని తన తల్లికి కాని తెలియనే తెలీదని Santhanam చెప్పాడు. తాను ఎంత వారించినా కాదని మొండిగా Arya ఇల్లు పడగొట్టించాడు. బడ్జెట్ పెరిగిపోతుందని కూడా భయపడ్డాడు. కానీ Arya మొండితనాన్ని కాదనలేక గత్యంతరం లేక చివరికి ఒప్పుకున్నానని చెప్పాడు. Santhanam నటించిన తాజా చిత్రం ఆడియో లాంచ్ వేడుకలో ఈ విషయాలను అతడు తనదైన హాస్యచతురతతో వివరించి చెప్పడం అందరినీ నవ్వించింది.